Back to my channel. ఇప్పుడైతే నేను పులుసు అట్టుకుల రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ మనం అటుకుల్ని ఇలా తడిపేసేసుకొని ఇలా నీళ్ళు లేకుండా పొడి పొడిగా వచ్చేటట్టు చూసుకోవాలండి, ఓకేనా. ఇప్పుడు ఇందులో వచ్చేసేసేసి ఇందులో మనమైతే చింతపండు నీళ్ళైతే పోసేసుకోవాలండి, ఓకేనా. ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ అటుకులు కొంచెం ఇదవుతే చాలు, ఓకే. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఈ చింతపండు నీళ్ళు మొత్తం అటుకుల అటుకులకి పట్టుకోవాలన్నమాట. సో ఈ చింతపండు వల్లే పులుసు అట్టుకులు అని అయితే పేరు వచ్చిందండి. సో చింతపండు తినలేని వాళ్ళైతే మీరు ఇందులో నిమ్మకాయ అయితే పిండుకోండి, ఓకేనా. అది ప్రాసెస్ డిఫరెంట్ అండి, ఇదైతే ప్రాసెస్ డిఫరెంట్ అనమాట. సో సో ఇప్పుడైతే నేను ఇలా కలిపేసుకున్నాను కదండి. ఇప్పుడైతే నేనైతే ఈ పొడి వేసేసుకుంటానండి. ఇది వచ్చేసేసి సాంబారు పొడి అండ్ ఉప్పు, కారం, కొంచెం పసుపు అండి. వేసేసేసి బాగా కలుపుకోవాలి, ఓకే. ఇందులో తినేవాళ్ళు ఒక టేబుల్ స్పూను బెల్లం అయితే వేసుకుంటారండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎందుకంటే పులుపు కదా. సో పైత్యం చేయకుండా అయితే వేసుకుంటారు. అండ్ టేస్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను కలుపుకొని చూ అండి. మనమైతే అది రెడీ చేసేసుకున్నాం కదా. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసేసుకొని తిరమూత గింజలన్నీ వేసేసుకోవాలండి, ఓకేనా. మనమైతే బాం స్టవ్ మీద బాండి పెట్టేసేసుకొని తిరమూత గింజలన్నీ అయితే వేసేసుకోవాలండి. సో మీరు ఏమేమైతే వేసుకుంటారో అటుకులకి అవే వేసుకోవాలన్నమాట. నేనైతే శనగపప్పు, మినపప్పు, కొన్ని వేసిన పప్పులు అండ్ జీలకర్ర అండ్ ఆవాలు, ఓకే. ఆవాలతో పాటు ఆవాలు చిట్టపట్లాడాక కొంచెం కరేపాకు, ఇంగువ, ఓకే. సో మనం ఇది వేగుతోంది కదండి, అప్పుడే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలన్నమాట. సో చూసుకోండి మీరు స్పైస్ ఎంత తింటారో దాన్ని బట్టి అయితే మీరు వేసుకోండి, ఓకేనా. స్పైస్ ఎక్కువగా తినే వాళ్ళైతే వేసుకోండి పచ్చిమిరపకాయలు ఎక్కువగానే, ఎందుకంటే ఆల్రెడీ సాంబార్ పొడి వేసాం, కారం వేసాం కదా. సో ఇప్పుడు చూసారా బాగా వేగింది కదండి. సో ఇప్పుడు ఇందులోనే మనం టొమాటో, ఇంకా ఇందులో ఆనియన్ అయితే వేయమండి. సో టొమాటో కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వేసుకోవచ్చు, లేదు మాకు టొమాటో ఇష్టం లేదు వేసుకోవడం అంటే కూడా స్కిప్ చేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది, అలా ఏమీ లేదనమాట, ఓకేనా. సో ఆ టొమాటో అయితే ఈ వేడికి కొంచెం మగ్గాలండి, నేను మగ్గాక చూపిస్తాను. ఓకే అండి, టొమాటో అయితే మగ్గిపోయిందనమాట. సో మనం ఇప్పుడు ఏదైతే రెడీ చేసుకున్నామో అదైతే వేసేసుకుందామండి.
సో బాగా కలుపుకోవాలన్నమాట. ఇదైతే టూ ప్రాసెస్ చేస్తారండి. ఇంకా దీంట్లో పొడి కూడా వేయించుకొని వేస్తారు, అది కూడా నేను ఇంకోసారి చూపిస్తాను. ఇది త్వరగా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి, ఓకేనా? అది కూడా ఈజీ ప్రాసెసే, బట్ పొడి అయితే మనం ముందే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. సో అందుకని ఇప్పుడు నాకు టైం లేదండి అంత, అందుకని నేనైతే ఇలా త్వర త్వరగా చేసేసుకున్నాను. సో ఇదైతే మనం కొంచెం కొంచెం ఇదవ్వాలండి, మగ్గాలి. సో మనమైతే మనం కొంచెం ప్లేట్ పెట్టేసుకుందాం, ఓకేనా? సిమ్లో పెట్టయితే మగ్గించుకోవాలి. నేను మగ్గాక మీకు చూపిస్తాను అండి. నాదైతే రెడీ అయిపోయింది అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే మనం కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే అండి. I mean అంటే పొయ్యి కట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పులుసు అట్టుకులు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఎప్పుడు తినే రెగ్యులర్ పోహా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, ఓకేనా? ఇంతే అండి. వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్, కామెంట్, షేర్ అయితే చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.